చేయరు.
సో, మనం మామూలుగా పంచభూతాలను తీసుకుంటాం గదా! మరి చైనా గాని, వెస్టర్న్‌లో గాని పంచభూతాలను వాళ్ళెలా చూస్తారు?
వాళ్ళు పంచభూతాలనే, అందరూ పంచభూతాలే చూస్తారు, వాటి ప్రకారం ఉంటుంది.
అవునా? ఓకే. Okay.
Fire, air, earth, water అంటారు.
ఆ! ఓకే. అంటే వాళ్ళు ఎలిమెంట్స్ అంటారు గదా! ఎలిమెంట్స్, ఎలిమెంట్స్ అంటారు.
ఎలిమెంట్స్ అంటారు.
కరెక్ట్. ఆ! సో, మామూలుగా మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా పెళ్లి చేయాలనుకున్నప్పుడు పొంతన చూస్తాం. వివాహ పొంతన చూస్తాం. చైనా వాళ్ళు జంతువులను చూస్తారంట ఏంటి నాకు అర్థం కాలే.
ఆ జంతువులు ఇప్పుడు మనం చెప్పిన జంతువులు ర్యాట్ అండ్ ఇప్పుడు మనకి యోని కూటం ఉంటుంది, మూషిక యోని అటువంటివి చూస్తాం మనం.
ఆ! ఆ!
సర్పం, మూషిక మూషికం సర్పం అవి వచ్చిన వాళ్ళకి పెళ్లి చేయకూడదు అంటాం.
ఆ! అచ్చచ్చచ్చ!
అట్లాగే వాళ్ళు కూడా పరస్పర వ్యతిరేక జంతువులు ఏమున్నాయో ర్యాబిట్, ఆక్స్ అండ్ టైగర్ వాటికి చేయరు.
ఆ!
ఈ రకంగా ఫాలో అవుతారు.
ఓకే. హుహుహుహు. సో, ఇప్పుడు ఎవరన్నా ఉదాహరణకి ఆహ్, Jyothishyam చెప్పించుకున్నారు. వాళ్ళకి భారతీయ Jyothishyam చెప్పించుకున్నారు, వెస్టర్న్ Jyothishyam చెప్పించుకున్నారు. రెండు రెండు రకాల రిజల్ట్స్ వచ్చాయనుకో, దేన్ని నమ్మాలి?
వారికి అంతవరకు జరిగిన జీవితంలో జరిగిన ప్రకారం ఏం జరిగినాయో తెలుసుకుంటాను.
ఓకే.
అప్పుడు వారి మీద సన్ సైన్ ప్రభావం ఉంటుందా, మూన్ సైన్ ప్రభావం ఉంటుందా అనేది తెలుసుకుంటాను.
ఓకే. ఓకే.
అట్లాగే రీసెంట్గా నాకు ఒక ఫారినరు రాబర్ట్ కెస్లర్ అని ఆయన నాకు ఫోన్ చేశాడు.
ఆ! ఆ!
ఆ ఫోన్ చేసినప్పుడు అతనికి డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్ లేదు, టైం కరెక్ట్ లేదు, డేట్ ఆఫ్ బర్త్ ఉంది, టైం కరెక్ట్ లేదు.
ఆ! ఆ!
అతను నాకు ఆ డీటెయిల్స్ ఇచ్చి మిగతా అడిగాడు అనమాట. నేను అప్పుడు ఈవెంట్స్ కొన్ని ఈవెంట్స్ జరిగినాయి, దాన్ని బేస్ చేసుకుని చెప్పడం స్టార్ట్ చేశాను.
హ్మ్.
అప్పుడు చెప్పింది ఏంటి, అతను వాళ్ళ మదరు ఇతను అతని కడుపులో ఉండగా ఒక బస్సు యాక్సిడెంట్లో కింద పడిపోయింది, సెవెంత్ మంత్ క్యారింగ్గా ఉండగా.
హ్మ్. అబ్బా!
అప్పుడు ఆమెను ఇమీడియట్గా హాస్పిటల్కి రష్ చేస్తే ఇతను సెవెంత్ మంత్లోనే ఈయనకి డెలివరీ చేశారు, పుట్టారనమాట.
ఆ!
ఆ టైంలో ఆ టైంలో ఆ మంత్ ఆ మదర్ అవన్నీ గుర్తుపెట్టుకోలేదు, ఆ టైం ఏంటనేది కూడా గుర్తుపెట్టుకోలేదు, జస్ట్ మార్నింగ్ ఈవినింగ్ అదే గుర్తుంది.
ఆ! ఓకే.
అప్పుడు దాని తర్వాత ఇతనికి వచ్చేసరికి సన్ సైన్ వచ్చేసరికి అతనికి సాజిటేరియస్ అయింది, సన్ స్టార్ వచ్చేసరికి మూలా అయిందన్నమాట. కానీ మూన్ సైన్ వచ్చేసరికి క్యాప్రికార్న్ అయింది, చంద్రరాశి చంద్ర నక్షత్రం వచ్చేసి శ్రవణం అయిందన్నమాట.
ఆ! సరే.
అతను సన్ సైన్ ప్రకారం మన వెస్ట్రన్లో మన మన వేదిక్ Astrology లో కూడా మూన్ సైన్లో మూలా వస్తే అది దోష నక్షత్రం అవుతుంది.
ఓకే.
దాని ప్రకారం తల్లిదండ్రులకో ఎవరికో కుటుంబ సభ్యులకో అనర్థాలు జరుగుతాయి.
అమ్మని! ఆ!
దాని ప్రకారం అతని సన్ సైన్లో కూడా మూలా మూలా నక్షత్ర ప్రభావం ఉండటం వల్ల అతని తల్లికి యాక్సిడెంట్ జరగటం, ఆ రకంగా ప్రమాదం జరగటం, ఆ తర్వాత ఆయన తండ్రి మరణించటం, ఈయన చాలా కష్టాలు పడి బయటకు రావడం కూడా జరిగింది.
<clears throat> హ్మ్. అబ్బా! అబ్బా!
ఆ!
సో సన్ సైన్ అప్పుడు ఆయన మీద ఏ సైన్ ప్రభావం ఉన్నది? సన్ సైన్ ప్రభావం ఉన్న నక్షత్ర ప్రభావం, మూలా నక్షత్ర ప్రభావం ఉన్నది.
ఓకే.
ఆ ప్రభావం వాళ్ళు అంతవరకు చూసుకోలేదు.
హ్మ్.
అప్పుడు దాన్ని బట్టి మన దశా సిస్టమ్ చూసి రాబోయే లైఫ్ ఇంకా ఎట్లా ఉంటుంది అనేది చూసి చెప్తారు.
ఓకే.
సో
గురూజీ మరి ఈ మూడు జ్యోతిష్యాలు కలిపి చెప్పొచ్చా ఎవరికైనా Jyothishyam?
అంటే మన ఇండియన్లో భారతదేశంలో పుట్టి వారి జనన వివరాలన్నీ స్థిరంగా ఖచ్చితంగా ఉన్నాయని తప్పనిసరిగా మూన్స్ వస్తుంది. ఇక్కడ ఇక్కడ కూడా మనం నేను మూడే చూసి మూడు చూసే చెప్తాను.
హ్మ్. అచ్చా!
లగ్నం, నక్షత్రము, మూన్ సైన్ వచ్చేసరికి only fifty twenty to twenty five పర్సెంటే ఫలితం ఉంటుంది.
ఆ!
వెస్ట్రన్కి వచ్చేసరికి ఏం చేయాలి, సన్ సైన్ కూడా చూడాలి.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు సన్ సైన్ ఒకటే చూసుకుంటారు. సన్ సైన్ తర్వాత అసెండెంట్ అని తర్వాత లగ్నం కూడా చూసుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళకి మూన్ సైన్ కూడా తెలిసింది. ఇప్పుడు ఇంకోటి ఇంకొక స్టెప్ ముందుకెళ్ళి సన్ స్టారు, మూన్ స్టారు రెండు కూడా చూసి చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది అనమాట. అట్లాగే మన దేశంలో కూడా ఉండి వాళ్ళు బయటికి వెళ్ళి విదేశాల్లో ఉంటారు, విదేశాల్లోనే పుట్టారు.
అవును. అవును.
వాళ్ళు మళ్ళీ ఇండియాలోనే Jyothishyam చూసుకుంటే వేదిక్ సిస్టమ్ ప్రకారం మూన్ స్టార్ చెప్తూ ఉంటారు.
ఆ!
కానీ వాళ్ళ మీద కూడా ఎక్కువ సన్ స్టార్ ప్రభావం ఉంటుంది అనమాట.
ఓకే.
సో అక్కడ పుట్టారన్న మీద వాళ్ళ మీద ఏ ప్రభావం ఉంది, మూన్ సైన్ ప్రభావం ఉందా, సన్ సైన్ ప్రభావం ఉందా, ఏ స్టార్ ప్రభావం ఉన్నది అని చూసుకుని వాళ్ళకి ఫలితాలు చెప్పాల్సి.
రైట్ గురూజీ. పేరు మార్చుకుంటే జాతకం మారుద్దా?
పేరు మార్చుకున్నంత మాత్రాన జాతకాలు మారవు.
ఆ!
కేవలం అది ఒక తృప్తి కోసం మార్చుకోవటమే.
ఓకే.
ఎవరైనా ఏ పేరైనా పెట్టుకోవచ్చు.
ఆ!
ఆ అక్షత్ర నక్షత్రమే పెట్టుకోవాలన్న నియమం ఏమీ లేదు.
ఓకే.
అప్పుడు ఆ కాలంలో అందరినీ వర్గీకరించడానికి, సులువుగా గుర్తుపెట్టుకోవడానికి అదొక సిస్టమ్ అరేంజ్ చేశారు.
ఓకే.
ఎవరికైతే జనన వివరాలు ఖచ్చితంగా ఉన్నాయో వారు ఆ టైం ప్రకారం ఆ గ్రహగతులు వస్తాయి. దానికి వారు ఏం పేరు పెట్టుకున్నా పర్వాలేదు.
రైట్ గురూజీ. నిజం చెప్పాలంటే మీరు ఆహ్, వెస్టర్న్ వాళ్ళకి రెమెడీసే ఉండవని చెప్పారు. నిజానికి వాళ్ళే బాగున్నారు కదా! మనకంటే. రెమెడీస్ లే ఉన్న మనమే ఇట్లున్నాము. వాళ్ళు ఇంకా హ్యాపీగా ఉన్నారు కదా! అసలు రెమెడీస్ అనేవి పనిచేస్తాయా? చేయవా?
మానవుల్ని ప్రభావితం చేసే రెండే, ప్రార్థన, ప్రయత్నం.
ఓహ్! ఓకే.
మనం ప్రార్థన ఎక్కువ చేస్తాం, వాళ్ళు ప్రయత్నం ఎక్కువ చేస్తారు.
<chuckles> వావ్! ఆ!
ఒక వెస్టర్న్ ఒక జోక్ వేసాడు, what are you doing అని రూమ్మేట్. వాడు దేవుడి దండం, I'm praying and. Don't you pray and. I don't pray, I work.
Wow! వాహ్! ఒక్క మాట చాలు. <laughs>
మనం ఏంటి, ప్రార్థన మీదే ఎక్కువ దృష్టి పెడుతున్నాం, ప్రయత్నం మీద పెట్టడం లేదు.
అవును. అవును. అవును.
ప్రార్థన చేయాలి, ప్రయత్నం ఉండాలి, ఆ రెండు మిక్స్ అయితే మంచిది.
ఆ!
వెస్ట్రన్ వాళ్ళు ఎక్కువ ప్రయత్నం మీదే చేశారు, వాళ్ళు ప్రయత్నం చేసి సైంటిఫిక్గా వచ్చారు.
హ్మ్.
మన భారతదేశంలో ఒక పెద్ద గుడ్డి నమ్మకం ఉన్నది, ఏదైనా సంస్కృతంలో చెప్తే అది డివైన్, ఇంగ్లీష్లో చెప్తే సైంటిఫిక్, మామూలు వాళ్ళ భాషలో చెప్తే దానికి విలువ లేదు అనుకుంటారు.
అవును. అవును. <chuckles> విలువ లేదు.
అవును.
అందరూ చూసేది ఒకటే.
వా!
ఎవరో ఒక అబ్బాయి ఇంటర్వ్యూకి వెళ్తున్నాడు, ఇంట్లో తల్లి తండ్రి అంతా మంచి జరుగుద్ది నాయన వెళ్ళిరా అంటారు.
హ్మ్.
ఆ సరేలే అని బయలుదేరతాడు. బయటకు వస్తే ఫ్రెండ్ కనిపిస్తాడు. Hey hey bro, where are going for interview? Oh all the best, best of luck అంటాడు. ఓ thanks అంటాడు వాడికి. మళ్ళీ లాగుతుంది కదా గుడి కనిపిస్తుంది, ఎల్లో దేవుడి దండం పెట్టి ఆ పంతులు గారి దగ్గర హాల్ టికెట్ ఇస్తాడు.
<chuckles>
అబ్బాయి ఏమిట్రా అబ్బాయి విశేషం అంటాడు ఆయన. ఇలా వెళ్తున్నాను సార్ ఇంటర్వ్యూ, శుభం భూయాత్ అంటాడు. ఆయనకు పది రూపాయలు దక్షిణ వేస్తాడు.
అవును.
ముగ్గురు చెప్పింది ఒకటే, ఇంట్లో తల్లిదండ్రులు చెప్పింది ఒకటే, శుభం భూయాత్ అని ఆయన చెప్పింది ఒకటే, వాళ్ళ ఫ్రెండ్ చెప్పిన ఆల్ the best ఒకటే. కానీ మన దృష్టి అట్లా ఉంటుంది, పర్సెప్షన్.
ఆ! ఆ! కరెక్ట్. కరెక్ట్.
అట్లాగా వెస్ట్రన్ వాళ్ళు ఎక్కువ ప్రయత్నం మీదే ఎక్కువ పెట్టుకుంటారు. ఇప్పుడు ప్రార్థన కూడా వచ్చారు. మన వాళ్ళు ప్రార్థన మీద ఎక్కువ పెట్టారు, ప్రయత్నం కూడా చేయాలి.
హ్మ్. <chuckles>
ప్రార్థనా ప్రయత్నం రెండు కలిపితేనే భగవత్ కృప సరిపోవడం ఉంటుంది.
సరే. గురూజీ, మీరు ఈ మూడు జ్యోతిష్యాలని చూసారు గదా! చైనీస్ గాని, వెస్టర్న్ గాని, మన వేదిక్ గాని, వీటిలో ఆశ్చర్యకరంగా అనిపించేది ఏంటి? అంటే వింతగా గాని.
ఆశ్చర్యకరం అనేది వాళ్ళ వాళ్ళ ఇండివిజువల్ చార్ట్ని బట్టే ఉంటుంది.
హ్మ్.
మనకి ఎక్కువ డీటెయిల్డ్గా మనకే ఉన్నది.
అచ్చా!
కొన్ని కొన్ని ఇప్పుడు ఇదివరకు కూడా కొన్ని చెప్ కొన్ని పరిహారాలు వెస్ట్రన్లో లేవు. మనం ఈ మహాలయ పక్షంలో చెప్పినప్పుడు చెప్పుకున్నాం.
అవును.
సిల్వెస్టర్ స్టాలోన్ కొడుకు చనిపోతే అతను ఆత్మ శాంతించక అతను ఇంట్లోనే తిరుగుతూ ఉంటే అతను చాలా అక్కడ చర్చిలో ప్రార్థనలు చేయించి ప్రేయర్స్ చేయించిన అతనికి జరగలేదు.
హ్మ్.
ఆఖరికి వేరే ఆయన ఒక రోమ్లో చర్చ్ ఫాదర్ అతనికి సలహా ఇస్తే ఇండియా వచ్చి మన గయలో పిండాలు పెట్టించాడు, శ్రాద్ధ కార్యాలు చేపిస్తే అప్పుడు అతని ఆత్మ శాంతించింది.
ఆ! అబ్బబ్బబ్బా!
సో ఇటువంటివన్నీ ఎక్కువ మన భారతదేశం కర్మభూమి, పాపపుణ్యాలు అన్నీ మొదలయ్యేది ఇక్కడే.
<coughs>
అట్లాగే భగవంతుడు కూడా ఇక్కడే ఎక్కువ ఉంటాడు అనమాట. సో ఎక్కువ వీటన్నిటికీ ఎక్కువ మనం ఇంపార్టెన్స్ ఇచ్చాం కనుక ప్రపంచం ఎప్పుడు మన చుట్టే తిరుగుతూ ఉంటుంది. సో అన్నిట్లోనూ కమర్షియల్స్ ఉన్నట్టు ఇందులోనూ కూడా కొంతమంది ఉంటారు. అవి వారి వారి కర్మానుసారం జరుగుతూ ఉంటాయి. కానీ సనాతన ధర్మం అనేది, జ్యోతిష్ శాస్త్రం అనేది నిత్యం నిత్య నూతనం.
సత్యం.
ఎట్లాగైతే mathematics is the mother of all sciences, astrology the mother of all శాస్త్రం.
అవును.